श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
నెల్లూరు జిల్లాలో ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సమయంలోనే నదిలో అమ్మవారి విగ్రహం ప్రత్యక్షమైంది. నెల్లూరు జిల్లాలోని జొన్నవాడలో ఈ ఘటన చోటు చేసుకుంది. జొన్నవాడ కామాక్షితాయి ఆలయం సమీపంలోని పెన్నా నదిలో స్థానికులకు అమ్మవారి విగ్రహం కనిపించింది. దీంతో అమ్మవారి విగ్రహానికి స్థానికులు పూజలు చేస్తున్నారు. మరోవైపు ప్రస్తుతం అక్కడ కామాక్షితాయి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సమయంలోనే భక్తులకు అమ్మవారి విగ్రహం కనిపించడం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ విగ్రహాన్ని ఎవరైనా అక్కడ పెట్టారా, లేదా గతంలో నదిలో కొట్టుకువచ్చిందా, ఇప్పుడు బయల్పడిందా అనేది తెలియాల్సి ఉంది. మరోవైపు జొన్నవాడ ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ అశోక్ రెడ్డి కూడా ఘటనా స్థలానికి చేరుకుని విగ్రహాన్ని పరిశీలించారు. మరోవైపు జొన్నవాడ కామాక్షి ఆలయం నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉన్న ప్రసిద్ధ శక్తిపీఠం. జొన్నవాడ కామాక్షి ఆలయం పెన్నా నదీ తీరంలో నెల్లూరు నగరానికి సుమారు పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని పదకొండు వందల యాభై ఏడీలో నిర్మించినట్టు చరిత్ర చెప్తోంది. ఇక్కడ కొలువైన కామాక్షి అమ్మవారు శక్తి స్వరూపిణిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. ఈ ఆలయంలో శ్రీ జగద్గురు ఆది శంకరాచార్యులు స్థాపించిన శ్రీచక్రం కూడా ఉంది. మరోవైపు స్కాంద పురాణం ప్రకారం కశ్యప మహర్షి దక్షిణ భారతదేశంలో యజ్ఞం నిర్వహించడానికి స్థలం కోసం వెతుకుతూ రజతగిరిని చేరుకున్నారు. అక్కడ ఆయన దక్షిణాగ్ని, అహవైనీయాగ్ని, గార్హపత్నాగ్ని అనే మూడు యజ్ఞగుండాలను స్థాపించి యజ్ఞం నిర్వహించారు. ఈ యజ్ఞంతో సంతోషించిన శివుడు లింగ రూపంలో ఉద్భవించారని, తర్వాత పార్వతీదేవి శివుని కోసం జొన్నవాడకు చేరుకుని కామాక్షి రూపంలో స్వయంభూ దేవతగా స్థిరపడ్డారని చరిత్ర. జొన్నవాడ కామాక్షి మాత ఆలయ గోపురం ద్రావిడ శైలిలో ఉంటుంది. అనేక శిల్పాలతో అలంకరించబడి బంగారు కలుషాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో కాలభైరవుడు, ఆదిశంకరాచార్యుల విగ్రహాలతో సహా ఇతర దేవతలు కూడా కొలువై ఉన్నారు. ఆలయ సమీపంలో ఉన్న కశ్యప తీర్థంలో స్నానాలు చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ ఆలయానికి చేరుకోవాలంటే నెల్లూరు బస్టాండ్ నుంచి జొన్నవాడకు బస్సులు, షేర్ ఆటోలు, హైర్ ఆటోలు ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో భక్తుల కోసం వసతి గదులు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. సమీపంలోని కమ్యూనిటీ సత్రాలు, హోటళ్లలో భోజన సౌకర్యం కూడా ఉంటుంది.